ప్రభుత్వ వైద్య కళాశాలల్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడాన్ని సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తోందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య అన్నారు. గురువారం ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో మార్కాపురం మండలం రాయవరం వద్ద నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య పాల్గొని ప్రభుత్వం ప్రభుత్వ వైద్య శాఖల్ని ప్రైవేట్ పరం చేయడానికి పూనుకోవడంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మొత్తం అన్నీ కూడా మేము ఈ కాలేజీలు నడపలేం, మాకు చేత కాదు, ప్రభుత్వ కాలేజీలు నడిపే బాధ్యత మాది కాదు, అందుకోసం అని చెప్పి దీనికి సింపుల్గా పి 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 అని మూడు పీలు పెట్టాం మేము. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా మేము ప్రైవేటు వాళ్ళకు అప్పగిస్తాం అని చెప్పి జీవో నెంబర్ ఐదు వందల తొంభై జీవోను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జారీ చేసింది. దానికంటే ముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి దశల వారీగా ఐదు కాలేజీలు, ఐదు కాలేజీలు, మరొక ఏడు కాలేజీలు చొప్పున పదిహేడు మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి అందులో ఒక నలభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సీట్లు మేనేజ్మెంట్ కింద అమ్మకానికి పెట్టి ఈ కాలేజీలు రన్ చేస్తాం, ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయని చెప్పి చెప్పాడు. మన పవన్ కళ్యాణ్ బాబు గారు, ముగ్గురు బాబు గారు అంతా కూడా ఆయన తిరుపతి నుంచి పాదయాత్ర నిర్వహించుకుంటూ వచ్చేటువంటి సందర్భంలో చాలా గట్టిగా చెప్పాడు, వచ్చేది కూటమి ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి కూసాలు పైకి లేపుతాం, జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ ఎడ్యుకేషన్ను అదే వైద్యాన్ని అమ్మకానికి పెట్టారు, మేము నమ్మకంగా ఉంచుతాము, మేము ఆ జీవోలు రద్దు చేస్తామని చెప్పేసి ముగ్గురు చాలా గట్టిగా మాట్లాడారు. ఒక ఆయనేమో తమ్ముళ్ళు వింటున్నావా అని చెప్పి అన్నాడు. తమ్ముళ్ళు మీరందరూ బాగా వినండి అని ఇంకొక ఆయన చెప్పాడు. మధ్యలో ఇంకొక ఆయన వచ్చి జూలు ఎదిరించి సింహం వలె అటు ఇటు ఊగి ఊగి మొత్తానికి జీవోలు రద్దు చేస్తామని చెప్పాడు. నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి యాభై శాతం సీట్లు అమ్మకానికి పెట్టాడు. ఆయన ప్రభుత్వం ఏంటి చేసేది? కాబట్టి వైద్యాన్ని అమ్మితే ప్రజలకు వైద్యం ఎలా వస్తుందని చెప్పేసి బాగానే చెప్పారు. కానీ తీరా అధికారం వచ్చింది, బాబు గారికి వచ్చింది. జగన్ బాబు గారు వెళ్ళిపోయారు, శంకరగిరి మాన్యాలు పట్టాడు. బాబు ఎవరి మాట వినడని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత చంద్రబాబు గారు వచ్చారు. ఏది భవిష్యత్తును అందరికీ తీర్చిదిద్దేటువంటి వాడి లెక్కన, అసలు ప్రైవేట్ రంగం అంటే ఏమాత్రం గిట్టనటువంటి వాడి లెక్కన, ప్రైవేట్ రంగం చూస్తేనే బారెడు దూరం పరిగెత్తి ప్రజల పట్ల విపరీతమైనటువంటి బాధ్యత కలిగినటువంటి వాడిని అని చెప్పినటువంటి చంద్రబాబు గారు అధికారం లేకొచ్చాడు. అధికారం లేకొచ్చి పంతొమ్మిది మాసాలు గడుస్తూ ఉంది. వేసుకోండి, రెండు రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల్లో ఆయన వచ్చి రాగానే మేము ఆయనేమో ఇంతే అమ్మాడు, నేను ఇంతే అమ్మితే ఆయనకు నాకు పెద్ద తేడా ఉంటుంది, నేను అంతా అమ్ముతా అని చెప్పేసి మొత్తం ఈ కాలేజీలన్నీ కూడా మేము రన్ చేయలేమని వచ్చిన మూడో నెలల్లోనే అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఒక ఉత్తరం రాశాడు. కాలేజీలు పూర్తయి ఒక్కొక్క కాలేజీలో యాభై సీట్లు యాభై సీట్లు డాక్టర్ సీట్లు కన్ఫర్మ్ అయిన తర్వాత పులివెందుల మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి అన్ని కాలేజీలకు మాకు ఈ కాలేజీలే వద్దని చెప్పి రాసినటువంటి ఘనుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఉన్నా అంటే ఆయన చంద్రబాబు నాయుడు అని చెప్పాలి మనం.